జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న!
జోహార్, జోహార్!
జోహార్ సర్వాయి సర్దార్ పాపన్న!
జోహార్, జోహార్!
బహుజన రాజ్యాధికారమే ధ్యేయంగా కేవలం ఐదుగురు స్నేహితులతోని వారి సైన్యాన్ని స్థాపించి 12,000 పైచీలకు సైన్యాన్ని తయారు చేసి ఆనాటి బలమైన మొఘల్ సామ్రాజ్యాన్ని కూలనాడి గోల్కొండ కోటను కైవసం చేసుకున్న బహుజన చక్రవర్తి సర్వాయి సర్దార్ పాపన్న గారి 375వ జయంతి సందర్భంగా ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలోని సర్వాయి పాపన్న గారి విగ్రహానికి వివిధ కుల సంఘాల నాయకులు మరియు కాంగ్రెస్ నాయకులు, బహుజనులంతా అందరూ ఘనంగా వచ్చి సర్దార్ పాపన్న గారి జయంతి కార్యక్రమాలను నిర్వహించడం చాలా సంతోషమైన విషయం. ఆయన 1650 ఆగస్టు 18వ తారీఖున కిషిలాపూర్లో జన్మించారు. ఆయన జన్మతః గౌడ వృత్తి అయినా కూడా ఈ కళ్ళు గీస్తే ఏముంది, కొడితే గోల్కొండనే కొట్టాలి అనే ఉద్దేశంతో ఆయన బహుజన రాజ్యాధికారం దిశగా పయనించి ఆయన గోల్కొండ కోటను కైవసం చేసుకొని ఒక బహుజన చక్రవర్తిగా వెలుగొందారు. అలాంటి ఆయన ఆశయాలను సాధించుకుంటూ ఈనాటి బహుజనులంతా సమైక్యతగా ఉండి మన రాజ్యాన్ని మనం పాలించుకోవాలి, బహుజన రాజ్యాధికారం వైపు అడుగులు వేయాలని ఆకాంక్షిస్తూ కోరుకుంటూ ముగించుకుంటున్నాను.